నంద్యాల జిల్లా నూనెపల్లె రైల్వే స్టేషన్ రోడ్డు నందు ఈరోజు మంగళవారం కులమతాలకు అతీతంగా పెద్ద ఎత్తున సీఆర్పీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో తిరుపతి లడ్డు పవిత్రతను కాపాడాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని, రకరకాల ఆయిల్స్ వల్ల ప్రజలు మన హిందువుల మనోభావాలను దెబ్బతీసే ఇట్లు చేస్తే దేవుడు వాళ్ళను శిక్షిస్తాడని, దేవుడి విషయంలో ఎవరైనా ఒకటే, సీఎం అయినా ఒకటే, ఎమ్మెల్యే అయినా ఒకటే, దానికి శిక్షకు ఎవరైనా అనుభవించాల్సిందే. నూనెపల్లె సెంటర్ నందు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరియు నంద్యాల మాజీ ఎమ్మెల్యే రవి చంద్రకిషోర్ దిష్టిబొమ్మలు దగ్ధం చేశారు. ఇందులో మాజీ కౌన్సిలర్ జేవీసీ హారిక మాట్లాడుతూ ఎవరైనా హిందూ ధర్మాన్ని కొల్లగొట్టాలనుకుంటే దానికి ఎవరైనా శిక్ష అర్హుడని వ్యాఖ్యానించారు. పాల్గొన్న వారు లక్ష్మీదేవి, లతా, పద్మావతి, శ్రీలత, సుబ్బమ్మ, సాలమ్మ మరియు మహిళా సంఘాలు పాల్గొన్నాయి.
మా హిందూ ధర్మాల హిందూ ధర్మాన్ని కాపాడండి, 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 హిందూ ధర్మాన్ని కాపాడండి, తిరుపతి లడ్డును కాపాడండి, హిందూ ధర్మాన్ని కాపాడండి, తిరుపతి లడ్డును కాపాడండి, తిరుపతి లడ్డును కాపాడండి, హిందూ ధర్మాన్ని కాపాడండి, ఏడుకొండలవాడ వెంకటరమణ మట్టిలో కలిపినారు హిందూ ధర్మాన్ని. తిరుపతి లడ్డును దుర్మార్గమైన పనులు చేసి ఎంతో అన్యాయంగా నానాక నూనె తెచ్చి బరవట్లది ఏతులది పందులది నూనె తెచ్చి తిరుపతి లడ్డులు కలుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఇంత దుర్మార్గమైన పనులు చేయడం? కాపాడండి, కాపాడండి, హిందూ ధర్మాన్ని కాపాడండి. పవిత్రమైన లడ్డును ఎంతో మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు వస్తుంటారు.
మన భారతదేశము ప్రపంచ భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలన్నీ చాటుకుంటున్నాయి. మన సంస్కృతి పక్కనే అందరూ తొంగి చూస్తున్నారు. అటువంటి పవిత్రమైన తిరుపతి తిరుమల దేవస్థానంలో తిరుపతి ప్రసాదమైనటువంటి శ్రీవారి ప్రసాదమైనటువంటి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిన సందర్భంగా ఈరోజు మేమందరం మహిళా మరణం అందరం కలిసి నూనెపల్లె గ్రామస్తులం అందరం కలిసి తిరుగుబాటు ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉండేటువంటి అరాచకాన్ని ఈరోజు ఎండగట్టడానికి ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాము. హిందువులు మనోభావాలను దెబ్బతీస్తే గన ఎప్పుడైనా కానీ దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అటువంటి లడ్డూలో ఈరోజు అపవిత్రాన్ని చేస్తే దాన్ని రాజకీయంగా ఎండబెడుతున్నారు. కాదు, ఇది రాజకీయాలకు అతీతంగా మన హిందువుల యొక్క ధర్మాన్ని ధర్మో రక్షత రక్షత అన్నట్టు కాపాడుకోవడానికి ఈరోజు ఒక ప్రయత్నం చేస్తున్నాము. భారతదేశంలో ప్రతి ఒక్కరు చోట దేవాలయాల్లో యాగాలు హోమాలు చేస్తున్నారు ఈ యొక్క అపవిత్రతను పోగొట్టుకోవడానికి. మనం ఏ తప్పు చేస్తే అది మళ్ళీ రివర్స్ అవుతుంది అని చెప్పి ఎవరో తప్పు చేస్తే మన హిందువులందరం కలిసి ఏకదాటిగా ఈరోజు ఒక హోమాన్ని చేస్తూ ఆ అపవిత్రతను పోగొట్టుకోవడానికి ఎన్నో చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు మేము ఈ విధంగా ధర్నా చేస్తున్నాము.
ఇది రాజకీయాలకు అతీతంగా చేస్తున్నటువంటిది, ఎవరిని ఉద్దేశించి కాదు. మా మతాలను అగౌరవపరిచినందుకు మాత్రమే ఈరోజు ఈ విధంగా మేము పూనుకున్నాం, కానీ ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించడానికైతే కాదు. కానీ తప్పు ఏ విధంగా చేసినా దేవుడు మాత్రము క్షమించడు. మేము అందరినీ సమానత్వంగానే చూస్తున్నాం, కానీ ఒకరిని ఒకరిని వేలెత్తి చూపించడం లేదు. అటువంటి మా ఆధ్యాత్మికతను దెబ్బతీస్తే, మా మనోభావాన్ని దెబ్బతీస్తే గన ఎవరినైనా ఎంతటి వాడైనా కానీ తగిన మూల్యం చెప్పి చెల్లించుకోవాల్సి వస్తుంది, ఖండించుకోవాల్సి వస్తుంది అన్నమాట.
ఖచ్చితంగా ఖండించుదాము వాళ్ళను,
వీళ్ళు వాళ్ళనే తేడా లేకోకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ పవిత్రతకు భంగం చేసినటువంటి వారు ఎంతటి వారినైనా శిక్షకు అర్హులవుతారు. చేసిన తప్పును తెలుసుకొని క్షమించమని కోరితే దేవుడైనా కానీ క్షమిస్తాడు, కానీ మానవుడు మాత్రం క్షమించడు.
క్షమిస్తారు.
ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మా మహిళలం అందరం కలిసి కూడా ఏ రాజకీయ నాయకునైనా ఖండించేంత ధైర్యం మాకుంది కాబట్టి, మాకు స్వతంత్రం ఉంది కాబట్టి హిందూ హిందూ స్థా హిందూ హిందూ సాంప్రదాయాన్ని ఖచ్చితంగా మేము ఖండించుతున్నాము. బాగా చేయాలని వాళ్ళు దుర్మార్గమైన దుర్గీకరణ పని చేసినాడు కాబట్టి ఓఎస్ జగన్మోహన్ రెడ్డి పంది నూనెలు కానీ బరగొడ్ల నూనెలు కానీ ఇటువంటి నూనెలు తెచ్చి లడ్డులో దుర్మార్గమైన పని చేసినాడు కాబట్టి మేమందరం మహిళలు అందరం కలిసి గుడక కలిసి కట్టుకొని అందరము పెద్ద ఎత్తుగా భారీ ఎత్తులో మేము ఖండిస్తున్నాము. మన సాంప్రదాయాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. మీరు ఇటు పనులు చేసినారని ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఇట్లాంటి పనులు చేయకూడదు. రవి రవి కూడా చెప్తున్నాం, అందరు బాగస్తులే, నన్ను కాక ఒకరు ఎంచుకో అనేది ఏం కాదు. రవి కానీ, రవి కిషోర్ రెడ్డి కానీ, ఆ శిల్ప చక్రపాణి కానీ, ప్రతి ఒక్కరు ఎవరైనా అంతే ఈ పని చేసినారంటే అందరికీ మీకు అందరికి కూడా పాపం, పెద్ద పాపం వచ్చాది. దుర్మార్గమైన పని చేసినారు అంతా.
ఆడ ముస్లిమా అట్లనే ఎనిక్కేయండి, ఎనిక్కేయమ్మా, ఎనిక్కేయి.
పేపర్ తెస్తావా?
పేపర్ తెస్తావా?
లక్ష్మి.